మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి Srinivas Goud తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. సీఎం హోదాలో Revanth Reddy వాస్తవాలు మాట్లాడాలని చెప్పారు. పాలమూరులో అభివృద్ధి జరగలేదని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో Congress, టీడీపీ హయాంలో అభివృద్ధి జరగలేదని తెలిపారు. కేసీఆర్ పాలమూరు ఎంపీగా ఉన్నందుకే తెలంగాణ వచ్చిందన్న ఆయన తెలంగాణ రావడం వలనే Revanth Reddy సీఎం అయ్యారని పేర్కొన్నారు. Congress ప్రభుత్వానికి ముందు ముందు ముసళ్ల పండగేనని చెప్పారు. రెండు జాతీయ పార్టీలకే పొత్తు అవసరమన్నారు. పాలమూరులో Congress, Bjp ఒక్కటై పోటీ చేయలేదా అని ప్రశ్నించారు. తమకు పొత్తు అవసరం లేదని Srinivas Goud స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.